మాదిగ దండోరం ఎంఆర్పిఎస్ జెండేరో మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో. అడుగు అడుగున దగపడ్డన దళిత జాతిని ఏకం చేసి,
దళిత జాతిని ఏకం చేసి, దళిత జాతిని ఏకం చేసి,
అడుగు అడుగున దగపడ్డన దళిత జాతిని ఏకం,
దళిత జాతిని ఏకం చేసి,
మాదిగ దండోరం ఎంఆర్పిఎస్ జెండేరో.
మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ దండోరా, మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ దండోరా.
30 సంవత్సరాలు ఈ ఉద్యమాన్ని నడిపినాడు. ఆ ప్రతి ఉద్యమంలో అండగా నిలబడ్డాడు దామోదర్ రాజనరసింహన్న, మోత్కుపల్లి నరసింహులన్న. ప్రతి ఉద్యమాన్ని పోరాటాన్ని ముందుకు తీసుకుపోయిన వాళ్ళు. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా,
ఆది జాంబవుని వారసులారా,
పెరుగని ధీరులారా, అశువులు బాసిన అమరులారా,
పెరుగని ధీరులారా, అశువులు బాసిన అమరులారా,
తూర్పున బడిసాటి పొద్దుల వెలుగులు కొడుకులు,
ధీరులారా, అశువులు బాసిన అమరులారా.
అంటరానితనము బాధ చూసి కన్నాయను ఎడబాసి ఆశలెన్నో నూరిపోసి ఉన్న చరితలను తిరిగేసి రాసి పల్లెలకు పయనంబు చేసి తల్లి చెల్లెలను పోగు చేసి ఆత్మగౌరవ పోరాటంతో కొడుకులో జాతిగతి మారుతుందని సాటివారా బిడ్డలో.
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలుపెరగని ధీరులారా, అశువులు వాసిన అమరులారా.
అట్లా మహత్తరమైన పోరాటాలు నడిపిన నా నల్లగొండ జిల్లా, ఎన్నో ఉద్యమాలకు ఊపిరిలూదిన నా నల్లగొండ జిల్లా మాదిగ దండోరా గుండె చప్పుడేసుకొని ఏ పోరాటమైనా ముందు నిలిచినటువంటి జెండా నాది. చెప్పులు గుట్టిన చేతులతోట చరితను రాయాలే. ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? సప్పుడేరు శైలి కట్టుకుని నిలబడతారు. ఏం చేయాలి?
చెప్పులు గుట్టిన చేతులతోట చరితను రాయాలే, ఈ దేశాన్ని ఏలాలే.
చెప్పులు గుట్టిన చేతులతో చరితను రాయాలే, ఈ దేశాన్ని ఏలాలే.
హలో, మీ గొంతు కలపాలే, మీ చప్పట్లు మోగాలే. అంటే స్టేజ్ మీద ఉన్నోళ్ళు కొడతలేరని అనుమానమా? మా అన్నలు కూడా కొడతారు అన్న, కొట్టూరి గట్టిగా చప్పట్లు.
పాట అయిపోయింది.
చెప్పులు గుట్టిన చేతుల తోట చరితను రాయాలే, ఈ దేశాన్ని ఏలాలే.
ఆహా, చెప్పులు గుట్టిన చేతులతో చరితను రాయాలే, ఈ దేశాన్ని ఏలాలే.
మా రోజులు రావాలే, మా రోజులు రావాలే, ఈ దేశాన్ని ఏలాలే.
మా రోజులు రావాలే, ఈ దేశాన్ని ఏలాలే. మా రోజులు రావాలే, ఈ దేశాన్ని ఏలాలే.
బర్రెను గొర్రెను కాసే పోరలు చదువుకుపోవాలి, శాస్త్రవేత్త కావాలి. బండలు కొట్టే పేదోడు ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి.
ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి. ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి.
కాలి నడకలో పోయేటోడు గాలి మోటారెక్కాలి, ఏరోప్లేను నడపాలి. అందుకే చెప్పినాం కదా, పిడికడు మంది మాలలే కూలీనాలి చేసుకునే వివేక్ వెంకట స్వామి మాల బిడ్డను పెళ్లి చేసుకోవాలి, కనీసం కోడల్ని కూడా చేసుకోవాలి. వీళ్ళు మాలల గురించి మాట్లాడతారు, వీళ్ళు మాలల మీద చిత్తశుద్ధి ఉందట. ఓ సంపన్న మాలలారా, బాజాప్తుగా అంటాం, పేద మాలలు అనం మేము, మాలలు పేద మాలలు. ఓ సంపన్న మాలలారా వెన్ను పోటు మానుకోండిరా.
ఓ సంపన్న మాలలారా వెన్ను పోటు మానుకోండిరా.
ఓ పేద మాలలారా, ఓ పేద మాలలారా, మనమంతా ఒక నాడు వర్గీకరణ న్యాయమని అన్నోళ్ళు, నాడు వర్గీకరణ న్యాయమని అన్నోళ్ళు నేడు పదవిప్పక నోళ్ళు మూసుకుండ్రు.
నేడు పదవిప్పక నోళ్ళు మూసుకుండ్రు, నేడు పదవిప్పక నోళ్ళు మూసుకుండ్రు.
సంఘాలలో ఉన్న చదువుకున్న వాళ్ళు సంస్కారము గల్ల సాటి కులము వాళ్ళు,
సంస్కారము గల్ల సాటి కులము వాళ్ళు, సంస్కారము గల్ల సాటి కులము వాళ్ళు.
పాలు దాగిన అమ్మ రొమ్మునే గుద్దిండ్రు, పాలకుల కాళ్ళత్త కీలు బొమ్మయ్యిండ్రు. ఓ సంపన్న మాలలారా
వెన్ను పోటు మానుకోండిరా. ఓ సంపన్న మాలలారా వెన్ను పోటు వాడుకొనిరా.
మీ జాతి మా జాతి ఒక్కటేనన్నారు, దోసిన కాడికి అందుకొని తిన్నారు,
దోసిన కాడికి అందుకొని తిన్నారు, దోసిన కాడికి అందుకొని తిన్నారు.
అన్ని రంగాలలో వాట ఉందన్నారు, అన్నదమ్ములమనే బంధాన్ని మరిశారు.
అన్నదమ్ముల వలె బంధాన్ని మరిశారు, అన్నదమ్ముల వలె బంధాన్ని మరిశారు.
అట్లా ఇవాళ ఏ రంగం చూసుకున్నా కూడా అనగదొక్కినటువంటి పరిస్థితి ఉంది. నేను మాలమహానాడు సంఘాలు నడిపించే పనిపాటలోని నాయకులకు గుర్తు చేస్తా ఉన్నా, సుప్రీంకోర్టు తీర్పులో అనుకూలంగా ఒక్క సభ పెట్టండి. మీకు మానవతా దృక్పథం ఉంటే అనుకూలమైన సభ, ఏబిసిడీలు కావాలి, మాలా మాదిగలు కలిసి ఉండాలనే సభలు పెట్టమంటా ఉన్న ఈ సభ ద్వారా, నల్లగొండ సభ ద్వారా ఏబిసిడీలు కావాలి, మాలా మాదిగలు కావాలి, 59 కులాలకు న్యాయం జరగాలి. అవునా కాదా?
అవును.
అటు కార్యక్రమం కోసమే, అట్లాంటి కార్యక్రమం కోసమే వేముల వీరేశమన్న మొదలు పెట్టాడు. పోదాం పదమ్మో మనసుగల్లమా మాదిగ పల్లెకు,
పోదాం పదమ్మో మనసుగల్లమా మాదిగ పల్లెకు,
పోదాం పదమ్మో ప్రేమగల్లమా పేదల పల్లెకు,
పోదాం పదమ్మో ప్రేమగల్లమా పేదల పల్లెకు.
కూలిన గోడలు కురిసే గుడిసెలు వాడకు పోతే దర్శనమిస్తాయి,
వాడకు పోతే దర్శనమిస్తాయి, వాడకు పోతే దర్శనమిస్తాయి.
పడావు బడ్డ పందిరి తడకలు గూడెం పోతే ఎదురుగా వస్తాయి.
గూడెం పోతే ఎదురుగా వస్తాయి, గూడెం పోతే ఎదురుగా వస్తాయి.